జిల్లాలో తుఫాన్ నష్టపరిహార గణన చర్యలు యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. బుధవారం స్థానిక కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరంలో ఆర్డీఓ, మున్సిపల్ కమిషనర్లు, తహసీల్దార్లు, సంబంధిత శాఖ లైన్ డిపార్ట్మెంట్ అధికారులతో కలిసి జిల్లాలో తుఫాన్ నష్టపరిహార గణన చర్యలపై జిల్లా collector doctor S Venkateshwar video conference నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఇతర తుఫాన్ ప్రభావిత జిల్లాల కన్నా తిరుపతి జిల్లాలో తుఫాన్ ప్రభావం చాలా తక్కువ శాతం నష్టం నమోదైందని, జిల్లాలో యుద్ధ ప్రాతిపదికన తుఫాన్ నష్టపరిహార గణన చర్యలు చేపట్టాలని తెలిపారు. తుఫాన్ ప్రభావం వలన బురద, చెత్త పేరుకుపోయిన ప్రాంతాలలో శానిటేషన్ను చేపట్టే వెనువెంటనే చర్యలు తీసుకోవాలని తెలిపారు. వాటర్ ట్యాంకులు శుభ్రం చేయడం పాటు క్లోరినేషన్ చేపట్టాలని తెలిపారు. అవసరమైన చోట వాటర్ ట్యాంకులకు ద్వారా త్రాగునీరు అందేలా చూడాలని తెలిపారు. వ్యాధులు ప్రబలకుండా ప్రత్యేక జాగ్రత్తలో భాగంగా ఫీవర్ సర్వే నిర్వహించాలని తెలిపారు. నీరు నిల్వ ఉన్న చోట లార్వా ఉత్పత్తి కాకుండా ప్రత్యేక చర్యలు చేపట్టాలని తెలిపారు. రబీ సీజన్ అవసరం మేరకు నీటిని నిల్వ చేసుకోవాలని తెలిపారు. తుఫాన్ వలన గుంతలు ఏర్పడిన చోట ఆర్అండ్బి అధికారులు నేషనల్ హైవే వాళ్లతో సమన్వయం చేసుకుని రోడ్ల నిర్మాణం పూర్తి చేయాలని తెలిపారు. పునరావాస కేంద్రాలలో ఉన్న బాధితులకు నిత్యావసర సరుకులు ప్రతి కుటుంబానికి 3000 రూపాయలు అందించేలా సంబంధిత అధికారులు త్వరితగతిన వారికి అందేలా చూడాలని తెలిపారు. నిత్యావసర సరుకుల్లో భాగంగా బాధితులకు 25 కేజీల బియ్యం, 1 కేజీ కందిపప్పు, లీటర్ వంట నూనె, 1 కేజీ ఉల్లిగడ్డలు, 1 కేజీ వెల్లుల్లి, కేజీ చక్కెర అందించడంతో పాటు పునరావాస కేంద్రాల నుంచి వారి నివాసానికి వెళ్లే వారికి ప్రతి కుటుంబానికి 3000 రూపాయల చొప్పున అందేలా చూడాలని తెలిపారు. పంచాయతీరాజ్, మున్సిపాలిటీ శాఖ వారు సమన్వయంతో శానిటేషన్పై ప్రత్యేక శ్రద్ధ చూపించాలని తెలిపారు. తుఫాన్ నష్ట నివారణ చర్యల్లో సచివాలయ సిబ్బంది తప్పనిసరిగా క్షేత్రస్థాయిలో పర్యటించాలని తెలిపారు. వరద ప్రవాహం ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో బీచ్లు, చెరువుల దగ్గర ఎవరిని కూడా 4 రోజుల వరకు వెళ్లకుండా రెవెన్యూ శాఖ ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ నరసింహులు, తిరుపతి ఆర్డీఓ రామ్మోహన్, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి శేషాచలం రాజు తదితరులు పాల్గొన్నారు.